హలో ఎవరివన్, ప్రతి ఒక్కరి ఇంట్లోనూ కూడా ఫేస్ చేసే ప్రాబ్లమేనండి ఇది. వీడియోని సేవ్ చేసుకుని ఒక లైక్ చేయండి, వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇల్లుని ఎంత నీట్గా ఉంచుకున్న ఇంట్లోకి బల్లులు, బొద్దింకలు, ఈగలు, దోమలు, పురుగులు అనేవి వచ్చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. ముఖ్యంగా బొద్దింకలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కిచెన్లోన. ఇలా బొద్దింకలు అనేవి ఇంట్లోకి రాకుండా ఉండాలంటే ఒక పదిహేను నుంచి ఇరవై లవంగాలు ఒక కప్పులోకి వేసుకొని ఇందులోను వేడి నీళ్ళు వేసి ఒక పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకుని ఆ తర్వాత లవంగాలను సపరేట్ చేసుకొని ఇందులో కొంచెం కోల్గేట్ పేస్టు, కొద్దిగా బేకింగ్ పౌడర్, అలాగే ఒక రెండు స్పూన్ల వరకు కూడా వెనిగర్ని వేసేసుకుని ఆ తర్వాత స్ట్రెయిన్ చేసేసుకొని ఏదైనా వాటర్ బాటిల్లో కానీ లేదంటే స్ప్రే బాటిల్లో వేసేసుకొని ఇలా మన ఇంట్లోనే ఎక్కడైనా కూడాను దోమలు, ఈగలు, పురుగులు, చీమలు, బల్లులు, బొద్దింకలు తిరుగుతున్నాయి మొక్కల దగ్గర, అలాగే విండోస్ దగ్గర, గుమ్మాల దగ్గర, ముఖ్యంగా కిచెన్లో ఎక్కువగా నైట్ టైము బల్లులు, బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి కాబట్టి కిచెన్ గట్టుల దగ్గర, స్టవ్ పైన, సింక్ దగ్గర కూడా స్ప్రే చేసామనుకుంటే మంచి స్మెల్ వస్తుంది. బల్లులు, బొద్దింకలు, ఈగలు, దోమలు, పురుగులు లాంటివి ఏవి కూడా ఇంట్లో రాకుండా ఉంటాయి. యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. Thank you for.